Hi friends, welcome back to my channel. ఈరోజు ఆదివారం కదా, ఆదివారం అంటే స్పెషల్స్ ఉంటాయి. మరి ఏం స్పెషల్స్ ఉంటాయి, ఏంది అసలు ఈరోజు ఏం కర్రీ ఏంది అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను గిన్నెలన్నీ వేసుకున్నా. టైం వచ్చేసి 11:30 అట్లా అవుతుంది. ఇక్కడైతే మటన్ రెడీగా ఉన్నది. ఈరోజు మటన్ కర్రీ, బిర్యానీ, నేను నైట్ తీసుకొచ్చిన బిర్యానీ. ఇదైతే మధ్యాహ్నం లంచ్లోకి, ఈ కర్రీ వచ్చి డిన్నర్లోకి. ఇలా సాయంత్రం బయటికి పోయేది కూడా ఏమేమి తీసుకుంటాను ఏందనేది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. మా చిన్నోడు ఏం చేస్తున్నాడో చూపిస్తా.
Red criminal.
Drawing క్యా క్యారీవో drawing?
Red criminal.
Red క్రిమినలా? 12 అవుతుంది. ఇక్కడ మా చిన్నోడైతే రెడ్ క్రిమినల్ అంట, ఇది డ్రాయింగ్ చేస్తున్నాడు. ఎవ్వని పనిలో వాడు బిజీగా ఉన్నాడు. మా చిన్నోడైతే మొత్తం కలర్ పెన్సిల్స్ అవన్నీ యూజ్ చేసి వాని టాలెంట్ వాడు సండే వచ్చిందంటే చేస్తూనే ఉంటాడు. మా పెద్దోడైతే ఏం చేస్తున్నాడో అది కూడా మీకు చూపిస్తా. మా హస్బెండ్ బిజీ. మీ ఇంట్లో కూడా మీ హస్బెండ్స్ ఇట్లనే ఉంటారు అనుకుంటా. మా ఇంట్లో మా హస్బెండ్ ఏం చేస్తున్నాడో చూపిస్తా. చూసారు కదా, మా ఆయన ఫోన్లో బిజీగా ఉన్నాడు, మా చిన్నోడు డ్రాయింగ్ బిజీలో ఉన్నాడు. ఇక్కడ నేను వంటల బిజీగా ఉన్నా, మొత్తం గిన్నెలు అందం వేసుకున్నా. ఇవాళ అల్లం వెల్లుల్లి తీసుకున్నా, 150కి 2 కిలోలు రెండు తీసుకున్నా, 2 కిలోలు తీసుకున్నా. ఇవన్నీ కూడా పొట్టు తీసేసి క్లీన్గా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుని పెట్టుకుంటా. ఇవాళ అయితే కాదు, రేపు సోమవారం కదా, రేపు వంట చేసేటప్పుడు మిమ్మల్ని అయితే కలుస్తా. ఇక్కడ మటన్ మా ఆయన చేస్తాడు. టమాటాలు అవన్నీ కడి చేసుకున్న తర్వాత మిమ్మల్ని కలుస్తా. Biryani ready, biryani ready. Mutton निकालना उसको ना बोल तो डालती
బిర్యానీ పిక్క.